యాక్సిడెంట్ ఎలా జరిగింది?
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉందండి, మాట్లాడలేకపోతున్నాను.
ఎలా జరిగింది ఒకసారి చెప్పండి మేడం.
నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండి మాట్లాడలేకపోతున్నానండి, గొంతు నొప్పి.
మీరు ఎక్కడెక్కడ బస్సు?
ప్రాణం పోతున్నా సరే మా ప్రశ్నలకు బదులు ఇవ్వాల్సిందే, చెప్పండి.
మీకు అర్థమవుతుందా అనుకుంటా నేను చెప్పేది. నేను మాట్లాడలేకున్నాను, నన్ను నన్ను అడగొద్దు, వేరెవరినన్నా అడగండి అంటున్నాను.
మీకు బాగుందా మేడం?
మీరు మాట్లాడలేకపోయినా పర్లేదు, సైకిల్ అయినా సమాధానం చెప్పాల్సిందే, చెప్పండి.
అక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి, నువ్వు చేస్తే అదేంటి? మనిషి అన్నాక కొంచెం జాలి, దయ, కరుణ, మానవత ఉండాలయ్యా.
నాకు కూడా అవన్నీ ఉండేవి ఈ ఛానల్లో చేరక ముందు. ఎప్పుడైతే ఇలా కాలు పెడతామో ఆ రోజు నుంచే సిగ్గు, లజ్జ, మానం, అభిమానం అన్ని సొక్కా తీసి పక్కన పెట్టినట్టు పక్కన పెట్టేయాలా.
అయినా అందరికంటే ముందు అంత ఆతృతగా బస్సు యాక్సిడెంట్ బాధితుల దగ్గరికి ఎందుకు వెళ్ళారు మీరు?
బస్సు ప్రమాదంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం ఏమైనా ఉంటే తెలుసుకుందామని, తప్పు ఉన్నా లేకపోయినా కూటమి మీదకి తోసేద్దామని.
బస్సు స్టార్ట్ అయింది హైదరాబాద్ లో కదా, దాని డెస్టినేషన్ బెంగళూరు కదా.
కానీ యాక్సిడెంట్ జరిగింది ఆంధ్రాలోనే కదా. ఆ కావేరీ బస్సులన్నీ పసుపు రంగులో ఉన్నాయి కదా, ఇవి చాలు కదా మేము కూటమి మీద విషయం చిమ్మడానికి.
బస్సు పసుపు రంగులో ఉండడం పాపమా? Journalism is the fourth pillar of democracy అంటారు. కానీ మీరు విలువలు, విశ్వసనీయతను చెప్పుకుంటూ తుంగలో వాటిని తొక్కుకుంటూ ప్రమాదంలో పోయిన ప్రాణాలకు కూడా రాజకీయ పులమాలను చూస్తున్నారు.